Hello all, WhatsApp అందరికీ నమస్కారం. నేను మీ Satvik and welcome to my YouTube channel. So ఇప్పుడైతే మనం ప్రజెంట్ కింద తిరుపతిలో ఉన్నాం. ఈరోజు వచ్చేసి తిరుపతిలో కింద ఏమేం ప్లేసెస్ ఉంటాయి, లైక్ కింద మనం లోకల్ ప్లేసెస్ విజిట్ చేయటి ఒక చాలా ఫేమస్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. మీకు ఒక్కొక్క టెంపుల్ అనేది మీకు వరుస పెట్టి చూపిస్తా. ప్రజెంట్ అయితే మేము నిన్న బ్లాగ్లో మీరు చూసే ఉంటారు, బైక్స్ అయితే రెంట్కి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఆ బైక్స్ దగ్గరికి వచ్చేసాము, పెట్రోల్ కొట్టించుకొని we have to start. మీకు చూపిస్తాను నేను. సో మేమైతే ఏమంటారు, మనం తీసుకున్న రెంటెడ్ బైక్స్ మీదకి అయితే స్టార్ట్ అయిపోయాం శ్రీనివాస కాంప్లెక్స్ నుంచి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మేము గుడిమల్లం శివ టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. ఇది one of the historic places, almost 2000 year old temple. మీకు అక్కడ వెళ్ళాక చరిత్ర అయితే చెప్తున్నాను. మనకి శ్రీనివాసం కాంప్లెక్స్ నుంచి గుడిమల్లం శివ టెంపుల్ వచ్చేసి దగ్గర దగ్గర అయితే 20 కిలోమీటర్స్ అయితే టైం, 20 కిలోమీటర్స్ అయితే జర్నీ ఉంటది. మనకి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంటది. సో ఆల్మోస్ట్ మనం తిరుపతి సిటీ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. చూసుకోవచ్చు, మార్నింగ్ మార్నింగ్ అయితే ఎక్కువ ట్రాఫిక్ అయితే ఏం లేదు. ఆల్మోస్ట్ అంటే ఇప్పుడిప్పుడే హోటల్స్ అన్ని ఓపెన్ అవుతున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. శ్రీనివాసం కాంప్లెక్స్ నుంచి మనకి గుడిమల్లం శివ టెంపుల్ కి 20 కిలోమీటర్స్ కానీ హాఫ్ అన్ అవర్ టైం అయితే చూపిస్తుంది. మనం స్ట్రీట్స్ లో వెళ్ళిపోతున్నాం. ఈ రూట్ వచ్చేసి మనకి ఎయిర్పోర్ట్ కి వెళ్ళే రూట్ కూడా. మీకు ఒకవేళ మ్యాప్స్ లో పెట్టుకోండి గుడిమల్లం శివ టెంపుల్ అని చెప్పేసి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ దగ్గరికి అయితే తీసుకెళ్లిపోతుంది. అండ్ ఇంకొక ఆప్షన్ కూడా ఉంటది మనకి ఇక్కడ. ఒకవేళ మా దగ్గర బైక్స్ లేవు అనుకుంటే మీకు ఇక్కడ ఆటోస్ లలో తిప్పుతారు. ఆ గుడిమల్లం శివ టెంపుల్, ఇక్కడ లోకల్ 6 టెంపుల్స్, వాళ్ళు ఒక రేట్ చెప్తారు. అది మీకు నచ్చితే మీరు తీసుకోండి, లేకపోతే వాళ్ళతో బార్గెన్ అయితే చేయండి, అది ఇక మీ ఇష్టం ఇక అదంతా. సో మనం అయితే గుడిమల్లం శివ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదిగోండి చూడండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్న. సో ఇది ఒక ఏమంటారు ప్రొటెక్టెడ్ మాన్యుమెంట్. ఇక్కడ మనం ఏం డ్యామేజ్ చేసినా ఏం చేసినా కానీ మనకైతే 1 lakh fine అయితే ఉంటుంది. ఇదిగోండి గుడిమల్లం శివ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. లోపలికి వెళ్ళాక ఇంకో ఇక్కడ హిస్టరీ రాసి అయితే ఉంటుంది మనకి. ఇది పరశురాముడి టెంపుల్, గుడిమల్లం శివ టెంపుల్ అంటే కానీ పరశురాముడి టెంపుల్ గురించి అయితే ఉంటుంది. మనం లోపలికి వెళ్దాం. ఇదిగోండి ఇదైతే టెంపుల్ బ్యాక్ సైడ్. ఇట్లా లెఫ్ట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇదే టెంపుల్ ఇటు సైడ్ ఇంకా లోపల ఉంటుంది ఇది.
మనం టెంపుల్ ఎంటర్ అవ్వగానే మనకు ఒక సూర్యభగవానుడి గుడి, అమ్మవారి గుడి అయితే ఉంటుంది. అక్కడైతే నేను వీడియో రికార్డ్ చేయలేదు. లోపల కూడా మనకైతే దగ్గర దగ్గర వీడియో రికార్డింగ్ అయితే not allowed. But లోపలికి వెళ్ళే ముందు అయితే I will close. మళ్ళీ బయటికి వచ్చాక ఈ స్టోరీ ఏంటో అని చెప్పేసి చెప్తాను. టెంపుల్ ఆవరణలో బావి, చెట్లు అన్నీ ఉన్నాయి. సో గుడిమల్లం శివ టెంపుల్ అనేది దగ్గర దగ్గర 2500 years old temple అన్నట్టు. ఈ టెంపుల్ మనం చూసుకుంటే మీదికెళ్ళి కూర్చుంటే ఒక ఏనుగు కింద కూర్చుంటే ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుందట మీదికెళ్ళి చూస్తే. ఈవెన్ కిందికెళ్ళి కూర్చున్నా కూడా సేమ్ అలానే, లోపలికి వెళ్ళి చూసినా కూడా సేమ్ మనకి అలానే ఆకారంలో ఉంటుంది. సో టెంపుల్ లోపల అయితే మనకి విగ్రహం అనేది ఒక పురుషాంగంలో ఉంటుంది. కింద వచ్చేసి బ్రహ్మ, మధ్యలో వచ్చేసి విష్ణువు పరశురాముడి అవతారంలో, పైన వచ్చేసి శివుడి అవతారంలో ఉంటుంది. సో ఇప్పుడైతే మేము టెంపుల్ లోపల దర్శనం కూడా చేసేసుకున్నాం. చేసేసుకొని we are going out. Next ఇంకొక ప్లేస్ ఉన్నది, అక్కడికి వెళ్తున్నాం మనం ఇక.
మేమైతే గుడిమల్లం శివ టెంపుల్ చూసుకున్నాం. చూసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి VakulaMathaTemple. గుడిమల్లం శివ టెంపుల్ నుంచి VakulaMathaTemple వచ్చేసి దగ్గర దగ్గర మనకి ఒక 25 కిలోమీటర్స్ అయితే ఉన్నది. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు 25 కిలోమీటర్స్ కి రీచింగ్ టైం వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అని చూపిస్తుంది. సో ఎక్కడన్నా మేము దారిలో ఒక దగ్గర ఆగి ఒక చిన్న కాఫీ తాగేసి will start. Temple ఉన్నదని తెలుసు కానీ పబ్లిక్ అయితే ఎక్కువ లేరు. It is one of the most different type of temple అన్నట్టు. ఇది must come and must visit temple దీన్ని మాత్రం.
సో మేమైతే ఇప్పుడే బైక్ ఇక్కడ పార్క్ చేసేసి రోడ్డు పక్కన ఒక చిన్న నిధిస్ కెఫే అని ఉంటే కాఫీ తాగాము, చాలా బాగుండే. ఇక్కడికి వెళ్ళి VakulaMathaTemple హార్డ్లీ ఒక 3-4 కిలోమీటర్సే అంతే. సో we are just ఏమంటారు ఒక చిన్న బ్రేక్ తీసుకున్నాం. కాఫీ తాగితే కానీ మా డే స్టార్ట్ అవ్వదు. సో ఇప్పుడు మనం వెళ్ళేసి VakulaMathaTemple దర్శనం అయితే చేసుకుందాం. అదిగోండి కనిపిస్తుంది కదా టెంపుల్, అదే పైన VakulaMathaTemple. సో మనం అయితే ఇక్కడ వెహికల్ పార్క్ చేసేద్దాం. సో VakulaMathaTemple టైమింగ్స్ అయితే మీరు చూసుకోవచ్చు. మీకు అవసరమైతే ఇక్కడ పాజ్ చేసి ఒకటి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 12 to 4:30 అయితే టెంపుల్ క్లోజ్ ఉంటుంది. అది మాత్రం గుర్తుంచుకొని దాని ప్రకారం ప్లాన్ చేసుకొని రండి. మీరు ఎప్పుడు వచ్చినా 12 వరకు, 12 లోపల వచ్చి దర్శనం చేసుకునేటట్టు చూసుకోండి. 12కి ఒకసారి క్లోజ్ అయిందంటే మళ్ళీ 4:30 వరకు ఓపెన్ ఉండదు. సో VakulaMathaTemple ఎంట్రన్స్ ఇదిగోండి మనకు కనిపిస్తుంది కదా, ఇలా వెళ్ళడం పైకి. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. ఆల్మోస్ట్ పై దాకా అయితే వచ్చేసాము. అదిగోండి.
టెంపుల్ లోపలికి నాకు తెలిసి మొబైల్ not allowed. So వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాక కలుస్తా. సో ఇప్పుడే మేము VakulaMathaTemple దర్శనం అయితే అయిపోయింది. హార్డ్లీ ఒక 5 minutes అయితే పట్టింది. దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాం. మనందరికీ తెలుసు వకులమాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అమ్మగారు అని చెప్పేసి. టెంపుల్ మాత్రం గుట్ట పైన చాలా బాగున్నది. లోపల మనకి ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ not allowed. ఇదిగోండి, ఇది బయటికి వెళ్ళే వ్యూ క్రేజీ ఉంది. బయటికి వచ్చేసి ఇప్పుడే ప్రసాదం అయితే తీసుకున్నాం. తీసుకొని ఒక 2 minutes ఇక్కడ కూర్చొని then we will start back to next temple. Next temple వచ్చేసి KalyanaVenkateswaraSwamy టెంపుల్, అది కూడా చూసుకోవాలి. అటు ఇదైతే టెంపుల్ ఏమంటారు, అక్కడికి వెళ్ళైతే మనకి ఎంట్రీ, ఇక్కడికి వెళ్ళైతే ఎగ్జిట్. నెక్స్ట్ ఇటు బయటికి వెళ్ళి అట్లకెళ్ళి ఏం వ్యూ ఉన్నదో చూసుకొని మనం వెళ్ళిపోదాం. చలో let's go. So మనకు కనిపిస్తుంది కదా, ఇదిగోండి అక్కడ ఏదైతే మెయిన్ రోడ్ ఉన్నదో అదే రోడ్డు మీదకి వెళ్ళి మనం డైవర్ట్ చేసుకొని అయితే లోపలికి వచ్చేసాము. అది ఇది టెంపుల్. లోపల అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాం. చేసేసుకొని now we are going to the another place.
ఇవ్వగలుగుతూ ఉన్నటువంటివి కనుక మనము ఆచరిస్తున్నటువంటి శుభకర్మలు అన్నటువంటివి ఏవైతే ఉన్నాయో
ఇదే ఎంట్రీ, ఇదే ఎగ్జిట్. మా చెప్పులు కాలుతున్నాయి. సో ఎట్ ప్రజెంట్ అయితే VakulaMathaTemple అయితే అయిపోయింది. అది మీరు చూడొచ్చు కదా, పైన టెంపుల్ ఫుల్ ఎండ కొడుతుంది ఈరోజు మాత్రము. నెక్స్ట్ KalyanaVenkateswaraSwamy టెంపుల్ ముందట ఉన్నారు మన వాళ్ళు, ముందట అక్కడ ఆగారు. ఇప్పుడు స్ట్రైట్ గా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి అక్కడికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి. పోనీ పోనీ పోనీ, చలో చలో గాయస్, చలో. సో మేమైతే ఇప్పుడు KalyanaVenkateswaraSwamy టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నది ఏంటి అని చెప్పేసి. బేసికల్లీ ప్రతి ఒక్క టెంపుల్స్లలో మనకి ఫోన్స్ అయితే అలా ఉండదు, ఇక్కడ కూడా ఫోన్ అయితే not allowed. But మనము ఏమంటారు, లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని తొందర తొందరగా అయితే వచ్చేద్దాం. అదే మీకు ముందర కనిపిస్తుంది కదా, అదే KalyanaVenkateswaraSwamy టెంపుల్. అండ్ ఇక్కడ మనకి ఇదిగోండి కోనేరు అయితే ఉన్నది. సో ఇక్కడైతే ఫోన్స్ డిపాజిట్ చేయాలి. సో మనమైతే డిపాజిట్ చేసేసి వెళ్ళిపోదాం. మా దర్శనం అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం రష్గా ఉండే, సో కొంచెం లేట్ అయింది. సో ఇప్పుడు ఇంకో కోనేరు దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఒకసారి వెళ్ళేటప్పుడు అయితే మేము కోనేరు నీళ్లు చల్లుకున్నాం. మళ్ళీ ఒకసారి అట్లా నీళ్లు చల్లుకొని వెళ్ళిపోదామని చెప్పేసి వచ్చేసాం. ఇదిగోండి కోనేరు.
అది వెంకటేశ్వర స్వామి టెంపుల్. KalyanaVenkateswaraSwamy టెంపుల్కి ఒక చరిత్ర ఉన్నది. వెంకటేశ్వర స్వామి పెళ్ళైపోయిన తర్వాత కొండ మీదకి వెళ్ళకుండా ఇక్కడనే ఒక 6 months ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడ మనకి స్థల పురాణం అయితే చెబుతున్నది. ఎవరికైతే పెళ్లిలలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కానీ ఇక్కడికి వచ్చి కంకణం కట్టుకుంటే పెళ్లి జరుగుతుంది అని చెప్పి వాళ్ళ యొక్క నమ్మకము. అందుకోసం ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అది ఎనుకున్న గోపురం వచ్చేసి మెయిన్ టెంపుల్. సో మన దర్శనం అయితే అయిపోయింది. సో మేమైతే వెహికల్స్ అక్కడ పెట్టాము. ఇప్పుడు వెళ్ళేసి నెక్స్ట్ ఇంకో స్పాట్కి వెళ్ళిపోతాం. సో ఇప్పుడు మనం KalyanaVenkateswaraSwamy టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన టెంపుల్ ఇట్లా ఉంటుంది, దాని పక్కనే ఒక చిన్న సంధి ఉంటుంది. ఆ సంధి లోపలికి వస్తే మనకి SriLalithaPeetham అని చెప్పేసి కనిపిస్తుంది మనకి. One of the most famous temple ఇక్కడ. చాలా బాగుంటుంది లోపల. మన ఇప్పుడు మీకు లోపలికి వెళ్ళి చూసిస్తా ఎంత బాగుంటుంది అంటే చాలా మంచిగా పీస్ఫుల్గా ఉంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆర్కిటెక్చర్తో అయితే కట్టారు. చూడండి, అటు ఇటు మంచిగా, అటు అరటి ఇటు అరటి రెండింటి మధ్యలో ముందడికి వెళ్ళి ఇలా లెఫ్ట్ తీసుకోగానే మనకైతే అక్కడ ఉంటుంది టెంపుల్. సో ఇది మన మెయిన్ టెంపుల్. లోపలికి వెళ్ళడం ఇది ఫస్ట్ ప్రదక్షిణ చేసేసి వద్దాం. సో ఇది మెయిన్ టెంపుల్. ఇట్లా మనకి వెళ్తే మన జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు అయితే కనిపిస్తాయి సింహద్వారం నుంచి. సో ఇప్పుడు సింహం లోపలికి ఎంటర్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ వాటర్ అండ్ శక్తిపీఠాలు. ఇంకో శక్తిపీఠం జ్యోతిర్లింగాలు అన్నట్టు. ఫస్ట్ శక్తిపీఠం శాంకరీదేవి జ్యోతిర్లింగం, నెక్స్ట్ కామాక్షిదేవి, మల్లికార్జున జ్యోతిర్లింగం, మల్లికార్జున లింగం, శ్రీ శృంఖలాదేవి, ఇది ఉజ్జయిని మహంకాల్, చాముండేశ్వరి దేవి, జోగులాంబదేవి గద్వాల్, ఇది మన ఆలంపూర్ జోగులాంబదేవి. ఈ జ్యోతిర్లింగం వచ్చేసి ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, భ్రమరాంబికాదేవి శ్రీశైలం, వైద్యనాథ్ జార్ఖండ్, మహాలక్ష్మీదేవి కోలాపూర్, భీమశంకర్ జ్యోతిర్లింగం ఇది వచ్చేసి శ్రీ ఏకవీరాదేవి మహారాష్ట్రలో ఉంటుంది. అండ్ ఈ జ్యోతిర్లింగం వచ్చేసి రామేశ్వరం జ్యోతిర్లింగం, స్ఫటికలింగం, శ్రీ మహంకాళి ఉజ్జయిని, నాగేశ్వర జ్యోతిర్లింగం, కృతికాదేవి పిఠాపురం, గిరిజాదేవి, మాణికాంబికాదేవి దర్శనం, ఇదిగో జ్యోతిర్లింగం మహారాష్ట్ర. ఇది కేదార్నాథ్, కేదార్నాథ్ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. శ్రీ మహాదేశ్వర, కృష్ణేశ్వర్, వైష్ణవిదేవి జమ్ములో ఇది, మంగళ గౌరీదేవి, విశాలాక్షిదేవి, శ్రీ సరస్వతీదేవి. ఇది మొత్తం 18 శక్తిపీఠాలు. ఆదిశంకరాచార్యులు. సో మనకైతే లలితాదేవి అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. అదిగో కనిపిస్తుంది కదా అమ్మవారు, అదిగోండి అమ్మవారు దర్శనం అయితే చేసుకోండి. సో మీరైతే చూసారు కదా, దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ గోమాతను కూడా మనము ఏమంటారు, గోమాతకు ఫుడ్ పెట్టాలంటే కూడా ఇక్కడ పెట్టవచ్చు. సమ్ 10 రూపీస్ ఎంత టికెట్ కాస్ట్ ఉన్నది, ఇది తీసేసుకొని పెట్టుకోవచ్చు. దర్శనం అయితే అయిపోయింది. చాలా పీస్ఫుల్గా ఉన్నది, బాగున్నది మనకి. చూసారు కదా, మీకు మొత్తం 18 శక్తిపీఠాలు, 12 జ్యోతిర్లింగాలు అయితే మనకు అక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక స్పాట్కి వెళ్తున్నాం. ఆ నెక్స్ట్ స్పాట్ పేరు ఏంటిదని చెప్పేసి మీకు చెప్తాను, జస్ట్ ఎ మినిట్. సో మనం నెక్స్ట్ వచ్చేసిన టెంపుల్ వచ్చేసి శ్రీ అగస్తీశ్వర స్వామి దేవాలయం. ఇదిగోండి టెంపుల్ ఇదే. సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వద్దాం.
కాదురా, నాకు చెప్పిందా ఇప్పుడు నేను పాతండ్రా పలానా తినమనిందా.
అండ్ టెంపుల్ ఎంటర్ అయ్యేటప్పుడు అయితే మనకు అటు ఇటు షాప్స్ ఉంటాయి. మీరు కొబ్బరికాయలు అవి ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. సో మనం టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాం. లోపలికి వస్తే ఇదిగోండి అక్కడికి అయితే ఎంట్రీ. ఇప్పుడు ఇటు వచ్చేసి లెఫ్ట్ తీసుకోగానే మనకి టెంపుల్ లోపలికి అయితే ఎంట్రీ ఉంటుంది. రైట్ సైడ్లో అయితే మనకి ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు, కానీ అది ఇప్పుడే స్టార్ట్ కాదు కావచ్చు.
ఎగ్జిట్ ఇదేనా?
సో మేమైతే దర్శనం చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోయినాం. లోపల దర్శనం చేసుకొని అయితే బయటికి రావడం. ఈ టెంపుల్ అగస్తేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఇలా ఎగ్జిట్ తీసుకొని బయటికి వచ్చుడుతోనే మనకి ఇక్కడ వేరే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఇదిగోండి ఇక్కడ టెంపుల్స్ అయితే కట్టారు.
సో ఈ టెంపుల్ చరిత్ర అయితే చూసుకుంటే మనకి పూర్వంలో మనకి శివపార్వతుల కళ్యాణం జరిగినప్పుడు దేవతలు అందరు కలిసి నార్త్ సైడ్ అయితే వెళ్ళిపోయారు. సో దేవతలందరూ అటు వెళ్ళిపోయినప్పుడు ఏమైతే అంటే మొత్తం భూప్రపంచం నార్త్ సైడ్ వంగిపోయింది, ఇలా ఉన్నది నార్త్ సైడ్ వంగిపోయింది. సో అప్పుడు పరమ శివుడు ఏం చేశారంటే అగస్తేశ్వరుణ్ణి మీరు సౌత్ సైడ్ వెళ్ళేసి కిందికి దక్షిణ దిక్కున వెళ్ళండి అని చెప్పేసి ఆజ్ఞాపించాడు. సో అప్పుడు అగస్తేశ్వరుడు దక్షిణ ముఖాన్న వచ్చి ఈ టెంపుల్ దగ్గర కూర్చొని తపస్సు చేశాడని చెప్పేసి ఇక్కడ మనకి స్థల పురాణం అయితే చెబుతున్నది. అందుకోసం ఈ టెంపుల్కి అగస్తీశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి ఉన్నది. ఇది మనకి స్వర్ణముఖి నది తీరాన్ని అయితే ఉన్నది. ఇదిగోండి ఇక్కడ ఏదైతే మనకు కనిపిస్తుందో ఇది స్వర్ణముఖి నది. ఈ నది తీరాన్ని మనకి అగస్తీశ్వర స్వామి టెంపుల్ అయితే మనకి ఇక్కడ ఉంటది అన్నట్టు. సో అగస్తీశ్వర స్వామి దర్శనం అయితే మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇది రైట్ సైడ్ లో కనిపిస్తుంది కదా, ఇదే టెంపుల్. మీకు ఇంతకుముందు అయితే స్టోరీ చెప్పాను కదా, అదే ఇక్కడ మన చరిత్ర అన్నట్టు. ఇక్కడికి వెళ్ళి మనం నెక్స్ట్ బ్యాక్ మనకి ఇంకా 2 టెంపుల్స్ అయితే కవర్ చేసుకోవాలి. అవేం టెంపుల్స్ అనేటి అక్కడికి వెళ్ళాక మనం మాట్లాడదాం. చలో let's go. So మేమైతే శ్రీ తిరుచనూరు అమ్మవారి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ముందటైతే మనకి కోనేరు ఉన్నది. ఒకసారి కోనేరులోకి వెళ్ళి ఏమంటారు ఫ్రెష్ అయిపోయి then we will start. మేము యాక్చువల్గా అయితే స్కిప్ అయిపోయినాం, వాళ్ళు ఒక సైడ్ అయిపోయారు, మేము ఒక సైడ్ అయిపోయినాం. Just waiting. ఇదిగోండి పద్మావతి అమ్మవారి ఆలయం గోడ. మనం గోడ పక్కన ఇక్కడ మన వెహికల్ అయితే పార్క్ చేసేసాము.
సో టెంపుల్లో రష్ మాత్రం ఫుల్ ఉన్నది. మేమైతే 50 రూపీస్ టికెట్ తీసుకొని అయితే వెళ్ళిపోయినాం. 50 రూపీస్ దర్శనానికి లైన్ ఇది, అండ్ 200 రూపీస్ దర్శనం. ఫ్రీ దర్శనానికి మాత్రం లైన్ చాలా ఉండే, ఇప్పుడు ఇక్కడ దాకా ఉన్నారు. సో మేమైతే తొందర తొందర దర్శనం చేసేసుకున్నాం. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే దర్శనం అయిపోయింది. 50 రూపీస్ టికెట్ తీసుకున్నాం కాబట్టి అమ్మవారి దర్శనం. సో ఇక్కడితో ఆల్మోస్ట్ మేమైతే అన్ని ప్లేసెస్ కవర్ చేసాము. సో మొత్తం ఏమేమి కవర్ చేసామంటే GudimallamShivaTemple, దాని తర్వాత వకులమాత, దాని తర్వాత KalyanaVenkateswaraSwamy, దాని తర్వాత లలిత శక్తిపీఠం, దాని తర్వాత AgastyeswaraSwamyTemple, దాని తర్వాత పద్మావతి అమ్మవారి టెంపుల్. ఇప్పుడు ఒకటి గోవిందరాజస్వామి టెంపుల్ ఉన్న కపిల తీర్థం ఉన్నది. మా ట్రైన్ టైమింగ్స్ బట్టి కపిల తీర్థం వెళ్ళడమా గోవిందరాజస్వామి టెంపుల్ వెళ్ళడమా అనేది చెప్పేసి డిసైడ్ అవుతాం ఇక.
సో టెంపుల్స్ అన్ని తిరిగేసా. మన బైక్ వచ్చేసి మనం నిన్న రెంట్ తీసుకున్నాం కదా, కాల్ బైక్ రెంటల్స్. ఇక్కడికి వచ్చేసి మన బైక్స్ అయితే ఇచ్చేసాం. ఇప్పుడు ఇచ్చేసి we have to take our refund ఇక అంతే.